యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకొనటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు.
4 నెలలు 5 నెలలు వస్తాయి కాబట్టి 4,000 5,000 ఇల్లు వస్తుంది 1,50,000 ఇచ్చేస్తాడు.
ప్రాముఖ్యమైనటువంటి సమయంలో దేవుని రాజ్యము మాటలతో కాదు, శక్తితో ఉన్నది.
నేను 2 నెలలు పోతే 2 నెలలు ఎంత కట్టు కనీసం 50,000 సరే కడతాం, ఇబ్బంది లేదు.
చూశారండి, దేవుని యొక్క రాజ్యము మాట కాదు, మాటలతో కాదు, దేవుని యొక్క రాజ్యము శక్తితో ఉన్నది.
50,000 మహా అంటే ఏమైంది, 1000 రూపాయలు అవుతుంది. మనం ఎంత తెచ్చుకున్నాం, 4,000 కడుతున్నాం వాడికి 4,000 వస్తుంది.
దేవుడు రాజ్యము, దేవుని యొక్క రాజ్యము, దీనిని గురించి దానియేలు గ్రంథంలో 2వ అధ్యాయము 44వ వచనంలో ఆ రాజుల కాలంలో దేవుడు ఒక రాజ్యమును స్థాపించాడు, దానికెన్నటికీ నాశనం ఉండదు.
4,000 వస్తుంది అది.
యేసు ప్రభు వారు చెప్పాడు, యోహాను చెప్పాడు, ఇదిగో దేవుని రాజ్యము సమీపించి ఉన్నది.
50,000.
యేసు ప్రభు వారు కూడా చెప్పాడు మార్కు సువార్త 9వ అధ్యాయం 1వ వచనంలో, దేవుని యొక్క రాజ్యము బలముతో వచ్చు వరకు మీరు మరణము రుచి చూడరు అని చెప్పాడు.
అవును, ఎట్లా ఖర్చు ఉంది.
దేవుని యొక్క రాజ్యము బలముతో వచ్చు వరకు మీరు మరణము రుచి చూడరు. చాలామంది ఏమంటారంటే దేవుని యొక్క రాజ్యము రాలేదు అని చెబుతారు. ఒకవేళ దేవుని యొక్క రాజ్యము రాకుంటే వాళ్ళు మరణాన్ని రుచి చూడకూడదు, వాళ్ళు అలాగనే సజీవులుగా ఉండాలి.
అంటే
దేవుని యొక్క రాజ్యము AD 33లో ఆయన రాజ్యము స్థాపించబడింది.
అది తప్పులు చేశారుగా, రోడ్డు అయినా తప్ప మానేసాను.
ఆ రాజ్యము మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. అయితే ఆ రాజ్యములోనికి ఒక వ్యక్తి ప్రవేశించాలి.
అది లేకుండా పోయింది.
ఆ రాజ్యములోనికి ఒక వ్యక్తి రావాలి అంటే దేవుని వాక్యము వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఆ బాప్తీసం పొందినటువంటి వ్యక్తి ఏమై ఉన్నాడంటే దేవుని సొత్తైన ప్రజలు, దేవుని రాజ్యమై ఉన్నాడు. ఆ రాజ్యాన్ని ఆ రాజు పరిపాలన చేయుచున్నాడు. దేవుడు ఈ లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపించాడు. ఆ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపించాడు. ఆ రాజ్యమే సంఘమై ఉన్నది. రాజ్యం అంటే కొండలు, గుట్టలు, చెట్లు ఇవి కాదు. రాజ్యం అంటే సొత్తైన ప్రజలు, ఏర్పరచబడిన పిల్లలు, ఏర్పరచబడిన వంశము, అంధకార సంబంధమైన చీకటిలో నుంచి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులే దేవుని యొక్క రాజ్యమై ఉన్నది. ఈ యొక్క రాజ్యము, దేవుని యొక్క రాజ్యము శక్తితో ఉన్నది. ఈ రాజ్యాన్ని చాలామంది తప్పుగా అపార్థం చేసుకున్నారు. హేరోదు రాజు యేసు ప్రభు వారి యొక్క రాజ్యమును తప్పుగా అపార్థం చేసుకున్నాడు. అలాగే అలాగే క్రొత్త నిబంధనలో ఆయనను ఒక రాజు అడిగాడు, నువ్వు యూదుల రాజు అంటే నీవన్నట్టే అని చెప్పాడు. కానీ వారికి అర్థం కాలేదు. యేసు ప్రభు వారి యొక్క రాజ్యము అది శాశ్వతముగా ఉండేటువంటి రాజ్యము. అయితే ఈ రాజ్యములోనికి ఆయన అందరినీ రమ్మంటున్నాడు. చాలామంది అంటారండి, మేము ఆ రాజ్యములోనికి రాము అని చెబుతారు. మనుష్యుడు చాలామంది కూడా మనం చూస్తున్నాము, బోధిస్తుంటారు, మనము వెళ్ళి దేవుని రాజ్యమును కట్టాలి, దేవుని రాజ్యమును స్థాపించాలి. సో ఇదంతా కూడా తప్పు. దేవుని యొక్క రాజ్యమును ఎవరు కట్టారంటే రాజ్యమును క్రీస్తు ప్రభువారు స్థాపించాడు. ఈ స్థాపించబడినటువంటి రాజ్యమును గూర్చి మనము వెళ్ళి ప్రకటించాలి. ఆ రాజ్యము యొక్క వార్తను గురించి ప్రకటించడమే సువార్త. అందుకే సువార్త అనేది నశించు వారికి వెరితనము, రక్షింపబడు వారికి దేవుని యొక్క శక్తి. అందుకే దేవుని యొక్క రాజ్యం మాటలతో లేదు, దేనితో ఉన్నది? శక్తితో ఉన్నది. అందుకే నశించుచున్న వారికి వెర్రితనము, రక్షింపబడుచున్న వారు దేవుని యొక్క రాజ్యములో శక్తి ఉన్నది. ఎవరైతే ఈ యొక్క దేవుని యొక్క రాజ్యములోనికి వస్తారో వారికి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు అనుగ్రహిస్తాడు. ఎవరంటే ఆ రాజు అనుగ్రహిస్తాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలేంటి, భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలేంటి? అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో పరలోక సంబంధమైన ప్రతి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమును దేవుడు మనకు క్రీస్తులో అనుగ్రహించాడు. క్రీస్తులో అనే పదాలు చాలా చాలా చోట్ల మనం క్రొత్త నిబంధన గ్రంథంలో చూస్తుంటాం. క్రీస్తులో మనకు రక్షణ ఉంది, క్రీస్తులో మనకు నీతి ఉంది, క్రీస్తులో మనకు పరిశుద్ధత ఉంది, క్రీస్తులో సమాధానపరిచాడు, క్రీస్తులో ఉన్నవారికి శిక్షా విధి ఏమీ లేదు, క్రీస్తు నందు నిద్రించిన వారు ధన్యులు. ప్రతిదీ కూడా క్రీస్తులో ప్రేమించాడు, క్రీస్తులో ఏర్పరచుకున్నాడు, లేదంటే క్రీస్తులో మనల్ని పిలిచాడు, క్రీస్తులో మనకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు అనుగ్రహించాడు. ప్రతిదీ కూడా దేవుడు మనకు క్రీస్తును. అందుకే దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు నరుడు. దేవుడికి అనగా తండ్రి మనుషులందరికీ క్రీస్తును మధ్యవర్తిగా పెట్టాడు. ప్రతిదీ కూడా దేవుడు క్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించాడు, క్రీస్తును మనకు అనుగ్రహించాడు. క్రీస్తు ద్వారా నిత్య జీవము, క్రీస్తు ద్వారా జీవము.
అందుకని క్రీస్తు ప్రభువారు రాజ్యములో ఈ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలను పెట్టాడు. అది ఏంటంటే పరిశుద్ధాత్మను వరమును, రక్షణ, దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను ముద్రింపబడటము, దేవుని పిల్లలని గుర్తింపబడటము, ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు. అందుకే ఆయన రాజ్యము మాటలతో లేదు, శక్తితో ఉన్నది. చాలామందిని మనము, అయ్యా మీరు ఈ రాజ్యమే, ఆ రాజ్యమే సంఘమై ఉన్నది, ఆ రాజ్యమే క్రీస్తు సంఘమై ఉన్నది. మనం అందుకే ఈ క్రీస్తు సంఘమును గురించి చెప్పినప్పుడు ప్రజలందరూ దీనిని అంగీకరించరు. ఆ రోజు కూడా యూదులు యేసు ప్రభు వారిని అవమానపరచడానికి కారణం ఏంటంటే ఆయన చెప్పినటువంటి సత్యము, నా రాజ్యము ఇహలోక సంబంధమైనది కాదు, నా రాజ్యము మీ మధ్యన ఉన్నదంటే ప్రజలు ఆయన్ను అంగీకరించలేదు. ప్రజలు ఎప్పటికీ కూడా ప్రభువును అంగీకరించలేదు. ఆయన రాజ్యాన్ని తిరస్కరించారు, ఆయనను కూడా తిరస్కరించారు. అయితే ఆ రాజ్యము ఈ భూమి మీద ఉన్నది, ఆ రాజ్యము శక్తితో నిండినది, ఆ రాజ్యమే సంఘమై ఉన్నది. అయితే ఆ రాజు ఆ రాజ్యమును తీసుకువెళ్ళటానికి వస్తున్నాడు. వచ్చినప్పుడు ఆ రాజ్యాన్ని తీసుకువెళ్ళి తండ్రికి అప్పగిస్తాడు. అందుకే ఆయన చాలా ఉపమానాలు చెప్పాడు. రాజ్యమును గూర్చినటువంటి ఉపమానము, రాజ్యము వలను పోలి ఉన్నది, పనికొచ్చే చేపలన్నీ మరి బుట్టలో వేయబడును, పనికి రానివి పారవేయబడును, అక్కడ అగ్ని గంధకాల్లో కాల్చివేయబడును. ప్రభువు ఉపమానములు అన్నీ కూడా రాజ్యమును గూర్చి ఉపమానాలు చెప్పాడు. ఆ రాజ్యమే సంఘమై ఉన్నది. ప్రభువు మత్తయి సువార్తలో చెప్పిన ఉపమానాలు అన్నీ కూడా దేని గురించి చెప్పాడు? రాజ్యమును. అందుకే ఆయన అన్నాడు, మొదట నా రాజ్యమును నా నీతిని వెతుకుడి. ఆ రాజ్యంలోనికి రావాలంటే ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ ఆయన రాజ్యములోనికి రాడు. ఎందుకంటే ఆయన రాజ్యములో శక్తి ఉన్నది. ఆయన రాజ్యంలో ఏమున్నది? శక్తి ఉన్నది. రాజ్యమునకు బయట ఉంటే నీవు శక్తి పొందుకోలేవు. శక్తి అంటే ఏంటి? శక్తి అంటే భౌతిక సంబంధమైనది కాదు. దేవుని రాజ్యము శక్తితో నింపబడిందంటే దేవుని యొక్క రాజ్యము పరిశుద్ధతో నింపబడినది, దేవుని యొక్క రాజ్యము మహిమతో నింపబడినది, దేవుని యొక్క రాజ్యంలో పరిశుద్ధులు ఉంటారు. అది శక్తి అని దాని యొక్క అర్థం. అయితే ప్రభువు మరలా వచ్చుచున్నాడు ఆయన రాజ్యమును తీసుకువెళ్ళటానికి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 24వ వచనంలో, అటు తర్వాత ఆయన సమస్తమైన ఆధిపత్యమును, సమస్తమైన అధికారమును, బలమును కొట్టివేసి తన తండ్రి అయిన దేవునికి రాజ్యం అప్పగించును. అప్పుడు అంతమొచ్చును. ఏం చెప్పాడు? ఆయన వచ్చి రాజ్యమును అప్పగించును. ఎవరికి అప్పగిస్తాడు? తండ్రికి అప్పగిస్తాడు. ఈ తండ్రికి అప్పగించినప్పుడు రాజ్యము అప్పుడు అంతం వస్తుంది. అందుకని ఆయన రాజ్యములోనికి మనము రావాలి. ఆ రాజ్యమును నువ్వు వ్యతిరేకించినట్లయితే రాజును వ్యతిరేకించినట్లు, ఆ రాజ్యమును తృణీకరించినట్లయితే రాజును తృణీకరించినట్లు. ఆ రాజ్యమే క్రీస్తు సంఘమై ఉన్నది. సహోదరులారా, సత్యవాక్యము తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.